హాయ్, హలో, నమస్తే, welcome to my channel Ammulu presentation. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
year ending వచ్చేసిందండి. ఈ సంవత్సరం నెట్టింట్లో రచ్చ చేసిన సెలబ్రిటీల గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది ఎక్కువగా webseries హవా కొనసాగింది. అయితే ఈ webseries వలన YouTube లో రాత్రికి రాత్రి స్టార్స్ అయిన వారు కూడా ఉన్నారు. ఈ ఏడాది సోషల్ మీడియాలో సత్తా చాటిన స్టార్ ఎవరో తెలుసుకుందామా? మొదటగా చెప్పాల్సింది అనన్య. ముప్పై ఏళ్ల బ్యాచిలర్కు ఇరవై ఒకటి ఏళ్ల యువతి వివాహం జరిగితే వారి మధ్య ఉండే భావోద్వేగాలు, చిలిపి అల్లర్లు ఎలా ఉంటాయనే కాన్సెప్ట్తో వచ్చి నెటిజన్లకు ఆకట్టుకుంటుంది. thirty weds twenty one ఇందులో నటించిన తెలుగమ్మాయి అనన్య కుర్రాళ్ళ కలల రాకుమారిగా మారింది. ఈ వెబ్ సిరీస్తో అనన్య క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. సోషల్ మీడియాలో ఎక్కువగా క్రేజ్ సంపాదించుకున్న అనన్య ఇప్పుడు కుర్రాళ్ళ క్రష్. ఇక రెండవ వ్యక్తి ఉపాధ్యాయుడిగా విద్యార్థులను విద్యాబుద్ధులు బోధిస్తూనే YouTube లోని my village show అనే YouTube ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు అనిల్. ప్రస్తుతం YouTube లో అనిల్ గీలా ఓల్గోస్ అనే ఛానల్ నిర్వహిస్తూనే మరోవైపు my village షోలో కూడా షార్ట్ ఫిల్మ్ చేస్తూ వెండి తెరపై కూడా తన తన నటనతో ఆకట్టుకుంటూ యూత్ ఐకాన్గా కూడా నిలిచాడు అనిల్.
ఇక మూడవ వ్యక్తి తెలంగాణ యాసతో మాస్ అమ్మాయిగా YouTube వీడియోలతో ఎక్కువగా ఫేమస్ అయ్యింది అలేఖ్య. అలేఖ్య హారిక అంటే దేత్తడి ఛానల్లో అలేఖ్య చేస్తున్న వీడియోలకు ఎక్కువగా క్రేజ్ ఉంది. ఆ క్రేజ్తోనే హారికకు బిగ్ బాస్ నాలుగో సీజన్లో తన ఆట తీరుతో ప్రేక్షకులను ఆకట్టుకొని టాప్ ఫైవ్లో ఒకరిగా నిలిచింది హారిక. తర్వాత వ్యక్తి Chaitanya. Thirty weds twenty one web సిరీస్లో హీరోగా పృథ్వీ పాత్రలో నటించి మెప్పించాడు చైతన్య రావు. కొత్తగా పెళ్ళైన కుర్రాడిగా, అమాయకపు భర్తగా, ఉద్యోగిగా, మంచి స్నేహితుడిగా అందరికీ కనెక్ట్ అయ్యాడు. తనకంటూ ఈ thirty weds twenty one web సిరీస్లో సూపర్ హిట్ కూడా అందుకున్నాడు. తర్వాత వ్యక్తి Siri hanumanth. లో షార్ట్ ఫిలిమ్స్ ద్వారా ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది ఈ ముద్దుగుమ్మ. అలాగే బుల్లి తెరపై పలు సీరియల్స్లో హీరోయిన్గా కాకుండా కంటెస్టెంట్గా రాణిస్తు రాణించింది కూడా. ఇక తర్వాత వ్యక్తి సాఫ్ట్వేర్ డెవలపర్ వెబ్ సిరీస్తో సూపర్ హిట్ అందుకున్నాడు shanmukh jashwanth. ఆ తర్వాత వచ్చిన సూర్య వెబ్ సిరీస్లో కూడా YouTube తో ట్రెండ్ అయ్యింది. సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోయింగ్ సంపాదించుకున్న సంపాదించుకున్న shanmukh jashwanth ఇప్పుడు అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో ఒకరిగా ఉన్నాడు.
తర్వాత వ్యక్తి గంగవ్వ. My village show Gangavva గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన పనిలేదు. గంగవ్వ అంటే ఇప్పుడు ప్రపంచమంతా పరిచయమే. ముక్కుసూటిగా మాట్లాడే తత్వం, కల్మషం లేని మనసు, ఆరు పదుల వయసులో ప్రపంచానికి స్టార్గా పరిచయమైంది గంగవ్వ. My village show అనే YouTube ఛానల్లో షార్ట్ ఫిలిమ్స్లో నటించి గంగవ్వ ఇప్పుడు వెండి తెరపై తన నటనతో ఆకట్టుకుంటుంది. బిగ్ బాస్ సీజన్ ఫోర్లో గంగవ్వ అలరించింది కూడా. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ సంవత్సరం YouTube లో మెరిసిన స్టార్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.